హాయ్ సిస్టర్స్, ఈరోజు నేను single colour combination semi tussar మెటీరియల్లో చూపిస్తున్నానండి. మనకున్న క్వాంటిటీ కూడా ఇంత మాత్రమే ఉంది. అంటే మనకి ఒక 40 సారీస్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి అన్నమాట. ప్రజెంట్ మన దగ్గర ఉన్న కలర్ కాంబినేషన్లో ఇది నేను మీకు చూపిస్తున్నాను. ఇది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్క్రీన్ మీద ఉన్న నంబర్స్ ఏవైతే ఉన్నాయో ఆ నెంబర్స్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి, మీకు స్కానర్ పంపిస్తారు. స్కానర్ త్రూ మీరు పే చేస్తే కనుక ఇంకా ఈజీగా ఉంటుంది అనమాట. ఓకే, అలాగే మనకున్న సర్వీస్ డిటిడిసి ఉంది, పోస్టల్ కూడా ఉంది. పోస్టల్ అయితే మాత్రం ప్రతి ఆర్డర్లో కూడా పోస్టల్కి పంపండి అని మెన్షన్ చేయండి. ఇన్ కేస్ మేము చెప్పిన వర్కింగ్ డేస్ లోపు కనుక పోస్ట్ ఆఫీస్ నుంచి మీకు రాకపోతే పార్సిల్, ఒక్కసారి మేము ఏదైతే పార్సిల్ ఫోటో మీకు పెడతాం, అదేంటది ఏం నెంబర్, ట్రాకింగ్ నెంబర్తో పెడతాము. దాంతో అది ఉంటుంది కాబట్టి ఒకసారి మీకు పార్సిల్ అక్కడ చూపిస్తే కనుక మీకు అది ఇచ్చేస్తారు పోస్ట్ ఆఫీస్లో. అది డిటిడిసి అయితే మీకు ఏం ప్రాబ్లం లేదు, మేమే ఫాలో అప్ చేస్తాం. పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన అన్ని కాంటాక్ట్స్ మన దగ్గర ఉండవు కాబట్టి, వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ అవ్వరు కాబట్టి మనం ఏం చేయలేం కాబట్టి మీరు ఒక్కసారి నియర్ బై వెళ్ళారంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఈ సారీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో మనం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో చాలా వెరైటీస్ పెట్టాం. ఇంకా ఎన్ని కలర్స్ అంటే అన్నీ కూడా కొత్త కాంబినేషన్స్ వచ్చేసరికి ఈజీగా అట్రాక్ట్ అయిపోయి నేను తెప్పించడం జరుగుతుంది. ఇట్లా మనకి చాలా ఉన్నాయి వేరే కలర్స్, వేరే డిజైన్స్లో కూడా. ప్రెజెంట్ అయితే మాత్రం ఈ కలర్ కాంబినేషన్ ఎవరికైనా నచ్చితే కనుక తీసుకోండి, తొందరగా అయిపోతున్నాయి. మనము స్టేటస్ పెడతాం కదా యూట్యూబ్లో కన్నా కూడా మనం స్టేటస్లో పెట్టేసరికి ఫాస్ట్గా అయిపోతున్నాయి. 8-10 రూపీస్ అనగానే జనంకి కూడా అర్థమైపోతుంది ఇది సెమీ టసర్ అని చెప్పి. రేటుని బట్టి 480 పెట్టామంటే మనకి ఆ జార్జెట్ అకీరా అండ్ వెన్నెలా అని, మ్యాగ్నెటిక్ జార్జెట్ అని చెప్పేసి వితౌట్ బోర్డర్ అంటే సిల్వర్ బోర్డర్తో లేకుండా అంటే అది 850 అంటే మ్యాగ్నెటిక్ జార్జెట్ అని అందరికీ క్లియర్గా అర్థమైపోతున్నాయి. సో అక్కడి నుంచే మనకి వాట్సాప్ నుంచే ఆర్డర్స్ ఎక్కువ వస్తున్నాయి ఇక్కడ కన్నా కూడా. ఓకే, ఫస్ట్ అయితే నేను పైన బోర్డర్ చూపిస్తాను చూడండి. చిన్న బోర్డర్ గ్రే కలర్లో చక్కగా ఒక చిన్న ప్లెయిన్ బోర్డర్ ఇచ్చారండి. శారీ బాడీ పార్ట్లో వచ్చేసరికి బ్రింజాల్ కలర్, మీకు ఏదైతే కెమెరాలో కనిపిస్తుందో అదే కలర్ బ్రింజాల్ కలర్. ఇది మనకి ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారు. ఈ డిజైన్ అంతా కూడా ప్రింటెడ్, పోదు, మంచిగానే ఉంటది. ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారు. ఓకే, సెకండ్ వైపు బోర్డర్ అయితే మాత్రం ఈ శారీకి పర్టికులర్గా నాకు బాగా నచ్చిందండి. శారీ కలర్ కాంబినేషన్ కన్నా కూడా ఈ గ్రే కలర్ మీద ఈ కలర్ కాంబినేషన్ ప్రింట్ అనేది చాలా మంచిగా ఇచ్చారనమాట. ఇలా ఉంటుంది. ఓకే, ఈ శారీలో ఇది మనకి పళ్ళు. ఇది బ్రాండెడ్ అండి, శ్రేయాన్స్ వాళ్ళవి. అంటే శ్రేయాన్స్ బ్రాండ్ మీ అందరికీ తెలుసు కదా, రెగ్యులర్గా మనం దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో వస్తూ ఉంటాయి శ్రేయాన్స్ బ్రాండ్లో. అట్లా ఇది మనకి బ్రాండెడ్. మీకు దీంట్లోనే మీకు నార్మల్ కొంచెం జూట్ టస్సర్ టైప్లో కూడా ఫ్యాబ్రిక్ వస్తుంది. అది ఇంకొంచెం రేట్ అయితే తగ్గుతుంది, మీరు చూసుకోండి. కలర్ కాంబినేషన్స్ దగ్గర దగ్గరగా ఉంటాయి అన్నమాట.
ఇది బ్లౌజ్. ఈ సారీకి వాళ్ళు ఇచ్చినటువంటి బ్లౌజ్ ఇది. జిగ్జాగ్ లాగా స్మాల్ సైజ్ లైన్స్ తో కనిపిస్తుందా, బ్లర్ అవుతుందా? ఇలా లైన్స్ తో ఇలా ఇచ్చారు. ఓకే, నేను పూర్వకాలం బ్లౌజ్ ఒకటి ఉంది నా దగ్గర, ఎప్పుడో లాంగ్ బ్యాక్ది, అది నేను గ్రే కలర్ మ్యాచ్ అవుతుంది కదా అని ఈ బ్లౌజ్ వేసుకుని చూపిస్తున్నా. మీకు ఇన్ కేస్ ఈ మోడల్ కనుక నచ్చితే ఈ మోడల్ కూడా మీరు కుట్టించుకుని చక్కగా వేసుకోవచ్చు, కొంచెం డిఫరెంట్ లుక్ కావాలి అంటే. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, శారీ మొత్తం చూపించలేదా? మా పిల్ల పాపం ఎదురుగా ఉండి సైగ చేస్తుంది. ఇదిగోండి, కుచ్చిళ్ళల్లో కూడా చాలా మంచిగా చక్కగా కనిపిస్తుంది. ఆ బోర్డర్ చూడండి, కింద బోర్డర్ పర్టికులర్గా చాలా మంచిగా ఇచ్చారు. అదే బోర్డర్ ఇక్కడ కూడా చూడొచ్చు మీరు ఇలా. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా. మీరు ఈ సారీస్ నచ్చితే కనుక, మీరు ఆల్రెడీ తీసుకుంటే కనుక ఓకే, తీసుకోకపోతే తీసుకోవడానికి ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా మీ వాల్యుబుల్ కమెంట్ని మాత్రం కమెంట్ చేయండి. చాలా మంది పాపం రెగ్యులర్గా తీసుకునే వాళ్ళందరూ చేస్తున్నారు. కొత్తగా ఇంకెవరైనా కనుక తీసుకున్నట్లయితే వాళ్ళు కూడా చేస్తే కనుక కొత్త వాళ్ళకి మనకి అదొక రివ్యూ లాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి కమెంట్ పెట్టడానికి. దానికి ఎలాంటి ఛార్జెస్ లేవు కాబట్టి మీరు ఫ్రీగానే కాబట్టి పెట్టేయచ్చు. Love you all, thank you.